Hello friends, Kirrak Boys Khiladi Girls season two pre ఫినాలేలో ఒక గేమ్ ఆడారు పృథ్వీ అండ్ తేజస్విని. బా అదిరిపోయిందంటే ఆ గేమ్ గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే యూట్యూబ్లో K B K G two winners Kirrak Girls అని భయంకరంగా న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. సో మీరు కేబీకేజీ టూ విన్నర్స్ ఎవరు అనుకుంటున్నారు అనేది కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్తే ప్రీ ఫినాలే ఎపిసోడ్స్లో మొత్తం ఐదు గేమ్స్ అయితే జరిగాయి. ఆ ఐదు గేమ్స్లో ఒకటంటే ఒకటి కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్గా లేదు. కానీ లాస్ట్ గేమ్ అంటే ఇక్కడ కిర్రాక్ గర్ల్స్ రెండు గేమ్లు గెలిచారు, అలాగే కిర్రాక్ బాయ్స్ రెండు గేమ్స్ గెలిచారు. ఒక గేమ్ అంటే టోటల్గా త్రీ గేమ్స్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. అంటే ఫినాలేలో ఆ అడ్వాంటేజ్ ఏంటి, ఆ అడ్వాంటేజ్ దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి, యాంకర్ శ్రీముఖి అయితే ఆ అడ్వాంటేజ్ని రివీల్ చేస్తుంది. అలాంటి సమయంలో లాస్ట్ గేమ్ బ్రిక్స్ బ్యాలెన్స్. అస్సలు గేమ్ మామూలు అంటే మామూలు కాదు. సరే, ఈ ఛాలెంజ్ కోసం కిర్రాక్ బాయ్స్ తరపున పృథ్వీ అయితే వస్తాడు, అలాగే కిర్రాక్ గర్ల్స్ తరపున తేజస్విని అయితే వస్తుంది. ఇక దాని తర్వాత యాంకర్ శ్రీముఖి గేమ్ ఏంటి, రూల్స్ ఏంటి అనేది రివీల్ చేస్తుంది. అంటే అది బ్రిక్స్ బ్యాలెన్స్ గేమ్. సో ఇక్కడ కింద నుంచి కింద కావచ్చు, ఆ బ్రిక్స్ ఉంటాయి కదా, అక్కడ ఒక టవర్ లాగా ఉంటుంది. ఆ టవర్ కింద నుంచి కావచ్చు, మధ్యలో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక బ్రిక్ తీసి పైన బ్యాలెన్స్గా పెట్టాలి. పైన బ్యాలెన్స్గా పెట్టాలి అంటే ఇక్కడ ఫుల్గా పెట్టొచ్చా లేకపోతే హాఫ్గా పెట్టొచ్చా అనే అనే రూల్ మాత్రం అక్కడ శ్రీముఖి చెప్పాల. దాని మీద ఒక పెద్ద డిస్కషనే జరగద్ది. కానీ ఇక్కడ ఆ పర్టికులర్ పాయింట్లో మాత్రం పృథ్వీ కరెక్ట్. అంటే పైన పెట్టేటప్పుడు కొంచెం సైడ్కి అయితే పెడతాడు. ఇక్కడ ఆ టవర్ని బ్యాలెన్స్ చేయమన్నారే కానీ అది స్ట్రైట్గా పెట్టాలి అంటే కంప్లీట్గా పెట్టాలి అని చెప్పి చెప్పాల. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అంటే కింద ఏదైనా ఒకటి తీసేటప్పుడు కంప్లీట్గా ఎలా పెడతారండి, అది బ్యాలెన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా పడిపోద్ది. సో కాబట్టి ఆ పర్టికులర్ పాయింట్లో ఆ శ్రీముఖి రాంగు. ఇంకా దాని తర్వాత పృథ్వీ ఒక దగ్గర అయితే దాన్ని బ్యాలెన్స్ చేస్తూ కింద కొన్ని పట్టుకుంటాడు అనమాట. అది మాత్రం పృథ్వీ సైడ్ రాంగ్. అక్కడ అన్ఫార్చునేట్గా అవి టచ్ చేసి అయితే బ్యాలెన్స్ చేస్తాడు పృథ్వీ. సో కాబట్టి ఆ పర్టికులర్ పాయింట్ అంటే ఇక్కడ ఒక పాయింట్ రాంగ్ చేసింది వచ్చి పృథ్వీ, అలాగే ఇంకొక పాయింట్ రాంగ్ చేసింది వచ్చి శ్రీముఖి. ఇక గేమ్ ఆడిన విధానం చూస్తే ఒక్కొక్కరికి పడిపోయాయి అంతే. ఒక్కొక్క బ్రిక్ తీస్తా పెడుతుంటే మరీ ముఖ్యంగా పృథ్వీ పృథ్వీ గేమ్ ఆడిన విధానం అంటే గెలిచాడా ఓడిపోయాడా అని చెప్పి పక్కన పెడితే పృథ్వీ ఎక్స్ట్రాడినరీగా ఆడాడు గేమ్ మాత్రం. అంటే ఎలా ఆడాలి, ఆడియన్స్కి ఎంత ఇంట్రెస్ట్ తెప్పించాడంటే మామూలు అంటే మామూలు కాదు. అతను పెట్టిన కళ్ళజోడు కావచ్చు, ఆ డ్రెస్ కావచ్చు, అతని వే ఆఫ్ అంటే ఆ బ్రిక్ తీసే విధానం, ఆ బ్రిక్స్ పెట్టే విధానం, బాబా బాబా సూపర్ అంటే సూపర్. సో నాకైతే పృథ్వీ గెలిచి ఉంటే బాగుండు అనేది అనిపించింది. అంత ఇంట్రెస్ట్గా చూసాను నేనైతే గేమ్ని. కాకపోతే ఇక్కడ తేజస్విని కూడా బాగానే ఆడింది. కాకపోతే తేజస్విని ఆ, చాలా ఈజీగా చాలా సింపుల్గా బ్రిక్ తీసేసి పైన పెట్టేసేది అనమాట. కానీ పృథ్వీ మాత్రం అలా చేయకుండా చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా తీయడం, చాలా జాగ్రత్తగా పెట్టడం. అంటే ఇక్కడ నాకు ఆ గేమ్ చూసేటప్పుడు ఓంకార్ అన్నయ్య వన్ సెకండ్ అనే గేమ్ అయితే గుర్తొచ్చింది. సో ఫైనల్గా చెప్పాలంటే ఆ బ్రిక్స్ బ్యాలెన్స్ గేమ్ అయితే ఎక్స్ట్రాడినరీ. సో నాకు తెలిసి KBKG two ఈ మొత్తం ఎపిసోడ్స్ మొత్తం ఎపిసోడ్స్లో ఈ బ్రిక్స్ బ్యాలెన్స్ గేమ్ అనేది ఒక ఎక్స్ట్రాడినరీ గేమ్ అయితే అనిపించింది. ఈ గేమ్ మన ఎపిసోడ్లోని అరౌండ్ టెన్ మినిట్స్ పైనే ఈ గేమ్ అయితే ఆడారు వీళ్ళు. ఇక ఫైనల్గా ఈ బ్రిక్స్ బ్యాలెన్స్ గేమ్ పైన మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేశాను. అంటే thank you, bye.